అధికారంలో ఉన్నప్పుడు నాయకులు పార్టీలోకి రావడం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీని వీడి వెళ్ళిపోవడం అన్నది రాజకీయాల్లో సహజమే. అలా వెళ్ళిపోవడం వల్ల ఆయా పార్టీలు కనుమరుగైపోతాయా అంటే వందకు వంద శాతం అందుకు అవకాశం లేదనే చెప్పాలి. తాజాగా ysrcp ఓడిపోయిన తర్వాత ఎంతో మంది నాయకులు పార్టీ వదిలి వెళ్ళిపోయారు. ముఖ్య నాయకులు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు అనుకున్న వారు కూడా పార్టీని వీడి వెళ్ళిపోయారు. చివరకు పార్టీలో నంబర్ టూలా వ్యవహరించే విజయసాయిరెడ్డి కూడా పార్టీని వదిలేశారు. ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అని ప్రకటించినప్పటికీ కష్టకాలంలో పార్టీని వీడి వెళ్ళిపోయారు. అయితే అంత మాత్రాన ysrcp ఏం తగ్గలేదు, ఆ పార్టీకి ఉన్న బలం కూడా తగ్గలేదు. కేవలం ఒక వర్గం మీడియాలో ఒక గంట సేపు డిబేట్ పెట్టుకోవడానికి తప్ప మరి ఎందుకు ఈ పార్టీల ఫిరాయింపులు అన్నవి ఉపయోగపడవన్నది వాస్తవం. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో chandrababu నాయుడు గారు కూడా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను ysrcp నుంచి తీసుకున్నారు. అందువల్ల ఆ రోజు chandrababu నాయుడు గారికి కలిసి వచ్చిందేమీ లేదు. తర్వాత ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లకు పరిమితమయ్యారు. తాజాగా పక్క రాష్ట్రమైన తెలంగాణలో కూడా BRS పార్టీ ఎమ్మెల్యేలు అధికార పార్టీ అయిన కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఆ ఎమ్మెల్యేల వల్ల కాంగ్రెస్కి కలిసి వచ్చింది ఏమీ లేదు. అలా కలిసి రాకపోగా ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలి అని BRS పార్టీ చేస్తున్న ప్రయత్నం ఫలిస్తే ఉప ఎన్నికలకు వెళ్ళాలి. కాంగ్రెస్ గెలిస్తే పర్లేదు, ఒకవేళ ఓడిపోతే BRS పార్టీకి ఆశ చిగురించేలా చేసినట్టే కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలలో కూడా ఒక ఐదు మంది ఆ పార్టీని వీడి వెళ్ళిపోతున్నారంటూ తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. దీంతో అప్పుడే ఇంకా jagan పని అయిపోయింది, ysrcp పార్టీ క్లోజ్ అయిపోయిందంటూ ఊదరగొడుతున్నారు. సింగిల్ డిజిట్కి పరిమితం అవబోతున్నాడు jagan mohan reddy అంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సరే, కాసేపు వారు అంటున్నట్టే ఐదు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారని అనుకుందాం. ysrcp సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుంది అనుకుందాం. అందువల్ల ఏదన్నా నష్టం ఉందా? ముమ్మాటికి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి వచ్చిన పదకొండు సీట్లు కావచ్చు, గతంలో వచ్చిన నూట యాభై ఒక్క సీట్లు కావచ్చు, అవి కేవలం జగన్మోహన్ రెడ్డిని చూసి వచ్చిన సీట్లు మాత్రమే, మరి ఏ ఇతర నాయకులను చూసి వచ్చినవి కావు. ఈసారి ఇంత ఘోర ఓటమి పాలైనప్పటికీ నలభై శాతం ఓటింగ్ వచ్చింది ఆ పార్టీకి అంటే అందుకు కేవలం jagan mohan reddy మాత్రమే కారణం. ఇప్పుడు ఏదో ఎమ్మెల్యేలు పార్టీ మారిపోయినంత మాత్రాన ysrcp పార్టీ క్లోజ్ అవుతుందనుకుంటే అది వారి అజ్ఞానమే అవుతుంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా గ్రౌండ్లో ఇప్పటికీ ఎంతో పటిష్టంగా ఉన్న పార్టీ ysrcp పార్టీ. పదకొండు సీట్లు మాత్రమే వచ్చినా ఎక్కడా తగ్గకుండా, కేసులు పెడుతున్నా లెక్క చేయకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ అత్యంత శక్తివంతమైన సోషల్ మీడియా అని ప్రత్యర్థి పార్టీ నాయకులే మాట్లాడేంత బలమైన సోషల్ మీడియా కలిగిన పార్టీ ysrcp పార్టీ. అలాంటి ysrcp పార్టీ కేవలం నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినంత మాత్రాన ఆ పార్టీ కనుమరుగవుతుంది అనుకోవడం అంటే మరి అది అజ్ఞానమే అవుతుంది.
మరి నిజంగానే ఎమ్మెల్యేలు పార్టీని వీడి వెళ్ళిపోతున్నారా అంటే అందుకు కూడా అవకాశం లేదనే చెప్పాలి. ఎందుకంటే kutami ప్రభుత్వం ఎనిమిది నెలల పాలన మూలంగా వైఎస్ఆర్సీపీలో గెలుపు ఆశలు తొందరగానే చిగురించాయి. ఈ సమయంలో kutami పార్టీలలోకి వెళ్ళినా ఆ ఎమ్మెల్యేలకు పెద్దగా ప్రాధాన్యత లభించే అవకాశం లేదు. కాబట్టి కేవలం మీడియా చేస్తున్న ప్రచారం మాత్రమే ఇది. ఒకవేళ నిజంగానే ఎమ్మెల్యేలు పార్టీ మారినా కూడా వైఎస్ఆర్సీపీకి ఎటువంటి నష్టము లేదనే చెప్పాలి.